Hi friends, welcome to Sai Satsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి అనంత చతుర్దశి రోజున అనంత పద్మనాభ స్వామి ఆలయంలో అనంతకోటి వత్తులని మేమందరం కలిసి వెలిగించుకున్నామండి. ఆ వీడియో నేను మీతో షేర్ చేస్తున్నాను. తప్పకుండా వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూస్తేనే కదండి అనంతకోటి వత్తులు ఎలా వెలిగించుకోవాలి, దానికి కావాల్సిన పూజా సామాగ్రి ఎక్కడ వెలిగించుకోవాలి, అనంత పద్మనాభ స్వామి ఆలయం ఎక్కడ ఉంది, దాని యొక్క చరిత్ర ఏంటి అనేది అంతా కూడా వీడియోలు నేను మీతో షేర్ చేస్తున్నాను. మరి చూస్తేనే కదండి తెలిసేది. అందువల్ల వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు మొత్తం చూసేసేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అనంత పద్మనాభ స్వామి ఆలయానికైతే మేమైతే అనంత చతుర్దశి రోజున వెళ్ళామండి. ఆ రోజున మేమందరం అంటే మా ఇద్దరు ఆడపడుచులు, మా చిన్నత్తయ్య గారు, అలాగే మా ఫ్రెండ్ అర్చన గారు, ఇలా అందరం కలిసికట్టుగా అనంతకోటి వత్తులని వెలిగించుకున్నాము. అనంత చతుర్దశి రోజున ఆలయానికి వెళ్ళామండి. మరి ఈ అనంతకోటి వత్తులు ఎలా వెలిగించుకోవాలి అంటే మనకి వత్తులు అమ్మే వాళ్ళ దగ్గర అనంతకోటి వత్తులు కూడా దొరుకుతాయండి. వాటిని మనం తెచ్చుకోవాలి, లేదంటే మన చేత్తో కూడా మనం చేసుకోవచ్చు. ఇలా వత్తులని తీసుకొచ్చిన తర్వాత వాటిని అన్ని కట్టలు కట్టలుగా కట్టి పెడతారండి. వాటిని ముడి విప్పేసుకుంటూ మనం నానుకోవాలి. మేమైతే ఇక్కడ ఇప్ప నూనెలో ఈ అనంతకోటి వత్తులను నానుకున్నామండి. ముందు రోజు ఇలా మీడియం సైజ్ కంచులను తెచ్చుకొని శుభ్రంగా కడిగేసుకొని సున్నం రాసి పెట్టుకోవాలండి. అది ఎండిన తర్వాత మళ్ళీ ఇప్ప నూనెలో ఇప్ప నూనె ఒక గిన్నెలో పోసుకొని అది చిక్కగా ఉంటుంది, దాన్ని కరిగించుకొని ఇలా వత్తులన్నీ నానిపి ఈ కంచులలో అమర్చుకోవాలండి. మళ్ళీ ఈ వత్తులు అన్నీ ఇలా అమర్చిన తర్వాత వత్తులు ముట్టించుకునేటప్పుడు మనకి ఒకే కంచు అవుతుందని ఇలా ఇంకొక కంచు మధ్యలో చిన్న కంచును పెట్టి దానిపైన కూడా అన్ని వత్తులు పెట్టి అమర్చుకోవాలండి. ఇలా అన్ని వత్తులని ముందు రోజే మనము నానబెట్టి అన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కంచులకు గంధము, పసుపు, కుంకుమ పెట్టేసుకొని ముందు రోజు అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. అందులోనే వత్తులలోనే పట్టుదారము, అలాగే ముత్యము, పగడం కూడా వత్తులలో పెట్టేసుకొని అన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలండి. మరి అనంత చతుర్దశి రానే వచ్చేసిందండోయ్. మరి మేమైతే ఆ రోజు మా ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయింది. మేము బిచ్కుంద నుండి ఉదయాన్నే ఆరు గంటలకి అనంత పద్మనాభ స్వామి ఆలయానికి అయితే బయలుదేరామండి. నిజామాబాద్కి దగ్గరలో ఉన్న మల్కాపూర్ గ్రామంలో అనంత పద్మనాభ స్వామి ఆలయము స్వయంభూగా వెలిసిన స్వామివారు అక్కడ ఉన్నారండి. అక్కడికైతే వెళ్ళాము. మరి నిజామాబాద్ పట్టణం తర్వాత గుండారం గ్రామం అనేది వస్తుంది. ఇదే అండి గుండారం ఎంట్రన్స్. ఇందులో నుంచి మనం లోపలికి వెళ్తే మనకి మల్కాపూర్ గ్రామం వస్తుంది.
మల్కాపూర్ గ్రామంలో మనకి అనంత పద్మనాభ స్వామి ఆలయానికి వెళ్ళే దారిలో ఇలా మనకి ఎంట్రన్స్ ఉంటుంది. అందులో నుంచి లోపలికి వెళ్తే ఈ ఆలయం అయితే వచ్చేసింది. ఇదిగోండి, ఇదే అండి అనంత పద్మనాభ స్వామి ఆలయం. ఈ ఆలయానికి వెళ్ళే దారిలో మనము మెట్లు ఎక్కి వెళ్ళాలండి, పైకి వెళ్ళాలి. ఆలయానికి వెళ్ళే దారిలో మనకి విఘ్నేశ్వరుడు దర్శనమిస్తాడండి. ముందుగా మనం అందరం కూడా ఇక్కడ వినాయకుడిని దర్శించుకున్న తర్వాతే మనము పైకి వెళ్ళి అనంత పద్మనాభ స్వామిని దర్శించుకోవాలి. మరి మేమైతే ఇప్పుడు ఇక్కడ విఘ్నేశ్వరుని దర్శించుకొని ముందుకు బయలుదేరామండి. మెట్లు ఎక్కుతూ ఉన్నాము. అందరు కూడా పూజా సామాగ్రి అన్నీ పట్టుకొని పైకి వెళ్తా ఉన్నాము. రాతికొండల్లో వెలిసిన అనంత పద్మనాభ స్వామి ఆలయం గురించి కూడా మనము తెలుసుకుందామండి. అనంత పద్మనాభ స్వామి ఆలయం అనగానే కేరళలోని ఉన్న అనంత పద్మనాభ స్వామి ఆలయమే గుర్తొస్తుంది కదండి. కానీ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎంతో మహిమాన్వితమైన అనంత పద్మనాభ స్వామి ఆలయాలు కూడా రెండు ఉన్నాయండి. అందులోనే ఒకటోది వికారాబాద్ జిల్లాలోని అనంతగిరి పద్మనాభ స్వామి ఆలయం ఒకటి, రెండవది నిజామాబాద్ జిల్లాలోని మల్కాపూర్ అనే గ్రామంలో కూడా ఈ ఆలయం ఉంది. మరి మేము వచ్చేసింది నిజామాబాద్ జిల్లాలోని మల్కాపూర్ గ్రామంలో అనంత పద్మనాభ స్వామి ఆలయం అండి. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి సత్యనారాయణ వ్రతాలు కూడా చేస్తారండి. ఇక్కడ వెలిగించుకున్న వత్తులందరి కూడా ఇందులో తీసుకొచ్చి ఇందులో వేసేస్తారు, ఈ అగ్నిగుండంలో వేసేస్తారండి వెలిగించిన తర్వాత. మల్కాపూర్ గ్రామ శివారులో ఎత్తైన చెరువుగట్టు పైన ఉన్న కొండపైన రాతి గుహల మధ్య ఈ ఆలయం అనేది ఉందండి. చూడండి ఎంత ప్రశాంతమైన వాతావరణంలో, పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ఆలయం ఉంది. ఆలయం అయితే చాలా చాలా బాగుందండి. అంతా చుట్టూ రాతి గుహలండి. ఈ గుహల మధ్యలో మనకి నరసింహస్వామి అవతారంలో స్వామి ఇక్కడ మనకి దర్శనమిస్తాడండి. ఇదంతా ఆలయం చుట్టూ ఉన్న ప్రాంగణం అండి. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిసారండి. ఈ ఆలయానికి ఆరు వందల ఏళ్ళ చరిత్ర అనేది ఉందండి. మరి మల్కాపూర్ గుట్టపై కొండ గుహల్లో ఒక చిన్నపాటి బిందువు రూపంలో వెలిసిన పద్మనాభ స్వామి నిజరూపం పెరుగుతూ వస్తుందని ఆలయ అర్చకులు కూడా ఇక్కడ ఉన్న ఆలయ అర్చకులు చెప్తున్నారు. చూడండి, ఇలా అంతా ప్రదక్షిణ వేసి ఇక్కడికి రావాలి. ఇక్కడ మనకి కొబ్బరికాయ కొట్టే స్థలం అండి. బయట కూడా మనకి అనంత పద్మనాభ స్వామి మూర్తి అనేది విగ్రహం ఉంటుంది. ఇక్కడ కూడా మనం స్వామివారిని దర్శించుకొని ఎవరైనా వత్తులు వెలిగించుకునే వాళ్ళు ఇలా ఇక్కడ కూడా వెలిగించుకుంటారండి. మరి ఇక్కడైతే అనంత చతుర్దశి రోజున అంతా పూజా కార్యక్రమం జరిపిస్తున్నారు కదండి. మేము వెళ్ళినప్పుడు పూజలు అయితే నడుస్తున్నాయి. అప్పటికే థర్డ్ ట్రిప్ నడుస్తుంది. ఇదిగోండి, ఇక్కడ నుంచి కిందికి దిగేయాలండి. కిందికి దిగే దారి ఇదే. మనం అక్కడ నుండి వచ్చాం కదా, ఇక్కడ నుండి కిందికి దిగేసేయాలి. మరి అంతా ఆలయం మొత్తం చూసేసిన తర్వాత మేమైతే పూజకంతా రెడీ పెట్టుకున్నాము. మరి పూజా సామాగ్రి ఏం కావాలో అది కూడా మీకు చెప్తానండి.
పూజకైతే మొత్తం అంతా రెడీ చేసుకుంటున్నాము. మేము తెచ్చిన సామాగ్రి అంతా అంతా రెడీ పెట్టుకుంటున్నాము. ఈ పూజకు కావాల్సిన సామాగ్రి ఏంటంటే పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, పువ్వులు, వస్త్రము, మంగళహారతి ప్లేటు, అగరబత్తిలు, పండ్లు, అలాగే బ్రాహ్మణ్ దంపతులకు ఇవ్వడానికి ఇద్దరికి బట్టలు, చీర, బ్రాహ్మణునికి బట్టలు, ఓడిబియ్యము, గాజులు, అలాగే బ్రాహ్మణ దంపతులు తినడానికి సాహిత్యము. మరి లోపల ఉన్న స్వామివారు అనంత పద్మనాభ స్వామికి అమ్మవారికి కూడా బట్టలండి, ఓడిబియ్యము, జాకెట్ బట్టలు, ఓడిబియ్యము కూడా స్వామివారికి తీసుకెళ్ళాలండి. అలాగే వత్తులు ముట్టించుకున్నందుకు బ్రాహ్మణ దంపతులకు వెండి దీపెంతము, బంగారి వత్తి, వెండి వత్తి, మన శక్తి కొలది ఇత్తడి ప్లేటు మనము బ్రాహ్మణ దంపతులకు దానం ఇవ్వాలండి. మరి నేను పూజా సామాగ్రి మొత్తం వివరాలు కూడా ఒక లిస్ట్ రాసి వీడియోలోనే చివరిలా పెడతానండి. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూసేసేయండి ఫ్రెండ్స్. మరి ఇప్పుడు పూజా కార్యక్రమం అనేది అంతా మొదలైందండి, అది ఇప్పుడు చూసేద్దాం.
అందులో ఆ పువ్వుతోని మొత్తం పూజ సామాగ్రిల మీద, వత్తుల మీద నీళ్లు చల్లుకొని తర్వాత ఇది తలపైన నిప్పు చల్లుకోండి. పాత్ర ప్రవేశ ప్రోక్ష అన్నం కరిష్యే. కంకణాలు కట్టుకోవాలి ఒకసారి ఎవరికి వాళ్ళు కట్టుకోండి. కట్టుకొని గణపతి పూజ చేయండి. కర్పూరాన్ని వెలిగేయండి. ఆ వత్తుల మీద వేసి కర్పూరం కర్పూరం వత్తుల మీద వేసి కదా, ఆ కర్పూరంతోనే ఆ వత్తులని వెలిగేయండి.
పూజా కార్యక్రమం తర్వాత అందరం కూడా వత్తులు వెలిగించుకున్నామండి. వత్తులు వెలిగించిన తర్వాత పూజారి గారు చెప్పిన విధంగా అందరం కూడా గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ వేసి ఆ వత్తులని మీకు ఇంతకుముందు చూపించిన అగ్నిగుండంలా ఉంది కదండి, అందులో వేసేసేయాలండి.
చూసారు కదా ఫ్రెండ్స్, మరి అనంతకోటి వత్తులని వెలిగించుకున్న తర్వాత మేమైతే ఇప్పుడు స్వామివారి దర్శనానికని బయలుదేరామండి. రాతి కొండల్లో ఉన్న అనంత పద్మనాభ స్వామి దర్శనానికని లోపలికి వెళ్తున్నాము.
ఈ గుహలో శంకు చక్ర సహిత లక్ష్మీ అనంత పద్మనాభ స్వామి పూర్తి రూపం మనకు దర్శనమిస్తారండి. మరి స్వామివారికి అభిషేకాలు పూజలు చేయాలంటే పూజారి నిచ్చెన వేసుకొని పూజలు చేస్తుంటారటండి ఇక్కడ.
ప్రతి శనివారం పెద్ద సంఖ్యలో చాలామంది భక్తులు కూడా వస్తారట. మరి మేమైతే లోపలికి వెళ్ళేటప్పుడు గోవిందా గోవిందా అనుకుంటూ స్వామివారిని నామస్మరణ చేసుకుంటూ లోపలికి వెళ్తున్నామండి.
ఆడ బొమ్మమ్మ దగ్గర కూడా నాన్న అదేది కవర్.
చూశారు కదా ఫ్రెండ్స్, మరి స్వామివారిని దర్శించుకున్నారా? మీరు కూడా ఒక్కసారి గోవిందా గోవిందా అంటూ స్వామివారి దర్శించుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ స్వామివారు స్వయంభూగా ఇక్కడ ఆలయంలో నరసింహస్వామి అవతారంలో ఇక్కడ మనకు దర్శనం ఇచ్చారని చెప్పాను కదండి. మనకి అసలైన స్వామివారు ఇక్కడ పైననే స్వయంభూగా వెలిసారండి. మరి ఈ స్వామివారికి పూజలు చేయాలంటే నిచ్చెన వేసుకొని పైకి వెళ్ళి పూజారి వాళ్ళు పూజలు చేస్తుంటారని చెప్పాను కదా. మరి పద్మనాభ స్వామి విగ్రహం ఏటా పరిమాణం పెరుగుతూ వస్తుండటంతో స్వామి పూజారికి స్వామివారి పూజా కార్యక్రమం జరిపించాలంటే ఇబ్బందికరంగా ఉండడం వల్ల రాతి గుహల్లోనే అనంత పద్మనాభ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారండి. మరి మేమైతే స్వామివారిని దర్శించుకొని ఇలా బయటకు వచ్చేసామండి. ఇప్పుడు స్వామివారి దర్శించుకున్న తర్వాత బ్రాహ్మణ దంపతులకి బట్టలు, ఓడిబియ్యము, గాజులు, అలాగే బ్రాహ్మణ ఇద్దరి ఇద్దరికి సరిపడా సాహిత్యము, మన శక్తి కొలది వెండి దీపెంతము, బంగారు వత్తి, వెండి వత్తి, ఇత్తడి ప్లేటుని బ్రాహ్మణ దంపతులకి దానం ఇచ్చామండి. ఇచ్చిన తర్వాత బ్రాహ్మణ దంపతుల చేత మేము ఆశీర్వాదం కూడా తీసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ సత్యనారాయణ వ్రతాలు కూడా చేస్తుంటారని చెప్పాను కదండి. ఇక్కడ సత్యనారాయణ వ్రతాలు కూడా చేస్తూ ఉన్నారు. మరి ప్రతి శనివారం కూడా సత్యనారాయణ వ్రతాలు కూడా జరుపుతూ ఉంటారట. ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుందంట. మరి మేమైతే పూజా కార్యక్రమం, వత్తులు వెలిగించుకోవడము, పూజ, స్వామివారికి ఓడిబియ్యం పోసి, అలాగే బ్రాహ్మణ దంపతులకు కూడా అన్ని దానం ఏది ఇయ్యాలో అవి దానం ఇచ్చేసిన తర్వాత కొన్ని ఫొటోస్ దిగామండి. మా పూజా కార్యక్రమం తర్వాత ఫొటోస్ దిగేసి కిందికి వచ్చేసాము. మరి అనంత పద్మనాభ స్వామి ఆలయానికి ఎదురుగా మనకి ఆంజనేయ స్వామి ఆలయము, శనీశ్వర ఆలయం కూడా ఉంటుందండి. అక్కడికి వెళ్ళి స్వామివారిని కూడా ఇప్పుడు మనం దర్శించుకుందాం.
శ్రీ శ్రీ
ఆంజనేయ స్వామిని, శనీశ్వరాలయాన్ని దర్శించుకున్న తర్వాత కిందికి వచ్చేస్తే మనకి అనంత పద్మనాభ స్వామి ఆలయం పక్కనే ఇలా రేకులతో షెడ్ వేసింది ఉంటుందండి. ఇందులో మనకి అన్నప్రసాదం ఉంటుంది. ఇక్కడికి వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరు కూడా వత్తుల కార్యక్రమం అయిన తర్వాత, వత్తులు వెలిగించుకున్న తర్వాత ప్రతి ఒక్క భక్తుడు కూడా అన్నప్రసాదం తీసుకొని వెళ్ళాలటండి. మరి మేమైతే ఇక్కడ వత్తులు వెలిగించుకున్న తర్వాత అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళామండి. మరి ఈ ఆలయానికి భక్తులు చాలా అధిక సంఖ్యతో అధిక సంఖ్యలో వస్తూ ఉంటారటండి. రాష్ట్రం నలుమూలల్లో కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారటండి. స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలన్నీ తీరుతాయని భక్తుల యొక్క విశ్వాసం అండి. అలాగే ప్రతి శనివారం పెద్ద సంఖ్యలో భక్తులు చాలామంది వస్తూ ఉంటారంటండి. ఇక్కడ అభిషేకాలు, పూజలు కూడా నిర్వహిస్తారంట. ఇక్కడ ఉన్న పూజారి గారు విశేషంగా చెప్పబడ్డారండి. తెలంగాణలో స్వయంభూగా వెలిసిన అనంత పద్మనాభ స్వామి ఆలయాలు రెండు ఉన్నాయని చెప్పాను కదండి. వికారాబాద్ జిల్లాలో అనంతగిరి కాగా నిజామాబాద్ జిల్లాలోని మల్కాపూర్ గ్రామంలో ఉందని చెప్పాను కదండి. మరి ఇలా స్వయంభూగా వెలిసిన ఆలయాలు ఉండడం అరుదైన విశేషం కదండి. ఇక్కడికైతే భక్తులు వేలాది మంది భక్తులు చాలామంది తరలి వస్తూ ఉంటారటండి. కోరిన కోరికలు తీరుతాయని భక్తుల యొక్క విశ్వాసం అని చెప్పాను కదండి. మరి అనంతకోటి వత్తుల విశేషాలు, అనంత పద్మనాభ స్వామి ఆలయం యొక్క చరిత్ర అన్నీ కూడా నేను మీతో వివరంగా షేర్ చేశాను కదండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్.